జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈడ కనబడుతున్నారే ఈ పిల్లలు ఎవరో కాదు ఫ్రెండ్స్, మా వినాయక పూజారులు ఫ్రెండ్స్. బాగా చేస్తారు ఫ్రెండ్స్ పూజలు.
బొమ్మదే ఉంది. డెకరేషన్కి డీజేకి ఎంత ఖర్చు పెట్టి నీ బర్త్డే సెలబ్రేట్ చేస్తావో తెలుసా స్వామి నీకు?
ఫ్రెండ్స్, ఈ అల్లుగా రాత్రి పూట ఇంట్లో కాడ ఉన్నాను రా అంటే.
హాయ్ ఫ్రెండ్స్, నాను కాజు మంది గణపతుల కాడ లడ్లు ఎత్తుకొచ్చే తిరుగుతుంటాం. రాత్రిపూట నైట్ 1 అయింది, మేము వెళ్ళిపోతున్నాం, మాకు నిద్ర వస్తుంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
రాత్రి 11, 12 అయినా నిద్రపోరి మీ అల్లు.
ఇప్పుడు ప్రస్తుతం ఇడు కాజాడు ఏం చేసినాడంటే, ఇచ్చి నాన్న తినిస్తాడని అంతే వీడి తినాలా, నాకు కొంచెం మంది వచ్చు కదా, అంతే వీడి తినా, ఆసుపత్రి.
అయినా కానీ దెబ్బలు తిన్నాం ఫ్రెండ్స్.
పా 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 పానిగా మరి చలో. హాయ్ ఫ్రెండ్స్, అట్లా నవ్వుదురా, యూట్యూబ్ ఛానల్ ఇది, మంచి క్లిక్ కావాలి మీరు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా గణపతి పెట్టుకొని కానీ మా గణపతి కాడ డ్యాన్స్ లేనట్టు మంది గణపతుల కాడ డ్యాన్స్ చేసేకపోతాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంది గణపతులు లడ్లు ఎత్తుకొని వచ్చి తిననాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మంది గణపతి కాడ పోతున్నాం ఫ్రెండ్స్, చూపిస్తాం రాను ఫ్రెండ్స్. గణపతి ఎట్లుంటుందో.
మందికి పిల్లికి పిచ్చమేడు, మంది అయితే దొక్కొని దొక్కొని తింటాడు. పిల్లికి పిచ్చమేడు, మంది అయితే దొక్కొని దొక్కొని తింటాడు.
ఇప్పుడు వెళ్తున్నాం వేరే వాళ్ళ గణపతి కాడ, చూపిస్తాను రాను ఫ్రెండ్స్, ఎలా ఎత్తేస్తాము మా లడ్డుని. రాను ఫ్రెండ్స్, మీకు కానీ చూపిస్తాం. మీరు కనుక ఎత్తేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అందుకే అమ్మ హైట్ ఉండాలి కదా, హైట్
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హాయ్ ఫ్రెండ్స్, గణపతి బాధ ఫ్రెండ్స్, నిమజ్జనకి అయితే బయలుదేరుతున్నాం. మీరు కూడా వచ్చేటట్టయితే ఇప్పుడు కాదు, వచ్చే సంవత్సరం రాండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ కలుద్దాం.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పడ.
హాయ్ ఫ్రెండ్స్, ఈడైతే మా ఊర్లో వినాయక పండుగ అయితే చాలా చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. Full happy.
Hi friends, అందరికీ నమస్తే. చూసారా ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే వినాయక పండుగ అయితే ఈ మాదిరి జరిగింది. అలానే మీ ఊర్లో కూడా ఏ టైప్లో జరిగింది ఒకసారి మాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, మాకు తెలుస్తుంది. కాబట్టి ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలంటే ఫస్ట్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మీకు నోటిఫికేషన్ కూడా త్వరగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చింటే లైక్ చేసి కామెంట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.